మనం ఇప్పుడైతే బాలాసూర్ అయితే వచ్చాము. బాలాసూర్ దగ్గర టీకి అయితే ఆపామన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 5:46 అలా అవుతుంది. చూడండి ఎలా ఉందో వ్యూ, మంచు మొత్తం అంతా చలి చలిగా ఉంది. వణుకు వణుకు అయితే పుడతా ఉంది. మనం రాక 1.5 మంత్ అయిపోయింది కదా, చాలా రోజులు అయిపోయింది. కొంచెం చలి ఇక్కడైతే ఇటు సైడ్ ఎక్కువే ఉంది. చూడండి రెండు బండ్లు కలిసే వెళ్తున్నాము. మా మామయ్య వాళ్ళ బండి, మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బండి, రెండు బండ్లు కలిసే వెళ్తున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి 1 డే జర్నీ చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ నైట్ మొత్తం అంతా తోలాము, నేను ఇంకొకన్నా. ఇక్కడే జస్ట్ టీ అయితే తాగాము. ఓకే అండి, మేమైతే ఇంకా టీ తాగాము, మేమైతే ఇంకా బయలుదేరిపోతున్నాం. Okay bye. ఈ బండి వచ్చేసి మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ అనమాట, బషీర్ అని చెప్పాను కదా ముందు. ఆ అన్న వాళ్ళ బండి ఇక్కడ ఉంది అనమాట. ఇక్కడ వచ్చేసి లోడ్ అయితే అయింది. ఇది కూడా సేమ్ గ్రానైట్ టైల్స్. నిన్న ఇక్కడ పూజ చేస్తాను చూడండి. బండికి అయితే టైర్ దగ్గర నిమ్మకాయలు చూడండి, అన్ని టైర్లకు నిమ్మకాయలు అయితే పెట్టాడు. అటు సైడ్ సేమ్ అలాగే ఉన్నాయి. అన్న కాలిపోతున్నా సట్టు నా మీద వేసినావు, నా మీద వేసినావు. అదే అగ్గిపుల్ల చూడలేదా? ఏటన్నా నీ బండికి వచ్చానని చెప్పి మరి నువ్వు నా మీద అగ్గిపుల్ల వేసినావా? యూట్యూబ్లో వస్తాయి. ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు. ఇటు వెళ్తే శ్రీకాకుళం వైజాగ్ వెళ్తాం, ఇటు వెళ్తే కలకత్తా వెళ్తాం అనమాట. ఇది వచ్చేసి గ్రానైట్ ఫ్యాక్టరీ. మా అన్నయ్య దీపారాధన చేస్తాను చూడండి ఒకసారి. ఓ నాయన ఏంది ఇది బండి ఇంత తక్కువ ఉంది. అయిపోయింది పూజ అయిపోయి. తెలుగు తెలుగే, అదే చెప్పు.
నేను తెలుగు. మీది పాయకొచ్చింది అంటాను మా బావ.
కదా అక్కడ పర్సనల్ మోహన్ రావు దుకాణము.
ఎక్కడా?
పాయకల్స్ లేదు అబ్బా, లాస్ట్ బయట తెలీదా నీకు?
అతనికి తెలియదులేండి.
పాయకల్స్ అంతను, పాయకవలసి అంతను.
మనం ఇప్పుడు వచ్చిన తర్వాత ఇంకా నేర్చుకోవాలి తప్పదు
అన్న అలాగ తీసుకొని రాని,
పదా.
అటు తీసుకొని రా నువ్వు.
ఏంటి తీసుకుని రావాలా?
ఇలాగ అవతల రా అంటే వెళ్ళు, అనగా అవతల వెళ్ళి రా, అవతల మీద నుంచి రా, మరి కింద నుంచి రాగలేదు నీకు వెళ్ళడానికి, మీద నుంచే
తీసుకొని వస్తా పదా. ఏంటి అది పసుపా?
సేల్ చేయండి చెప్తున్నావా?
కర్పూరము?
ఒక నిమిషం ఆగు సార్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to truck mawa vlogs. నేను ఈ రోజుకి నెల 15 రోజులు అట్లా అవుతుందన్నమాట నేను డ్యూటీకి రాక. సో ఇప్పటి నుంచి ఇంకా వ్లాగ్స్ అయితే ఇంకా కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనము డ్రైవింగ్ లైసెన్స్ కోసం అయితే వెళ్ళాను అనమాట ఊరికి నేను. సో ఆ పని అయితే ఇంకా అవ్వలేదు, అది ఇంకా పెండింగ్లోనే ఉంది. కానీ అది ఇంకా మనం అది ఇంకా అవ్వలేదని చెప్పి మనం ఇంకా ఇంటి దగ్గర ఉంటే మనకు కరెక్ట్ కాదు, డ్యూటీకి అయితే రావాలి. అందుకోసం డ్యూటీకి అయితే వచ్చాను అనమాట. ఫైనల్గా అయితే మా మామయ్య ఊరికి అయితే వచ్చాను. ఇక్కడ నుంచి సిలిగుడి ఏరియాకి అనమాట. అన్లోడ్ లోడ్ వచ్చేసి టైల్స్ లోడ్ అయింది అనమాట. ఒకసారి చూపిస్తా పదండి. టైల్స్ లోడ్ అయితే అయింది. మనం ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర ఆపాము. మా మామయ్యల ఊరి నుంచి ఇక్కడ ఇంకొక 10 కిలోమీటర్ వస్తే ఇట్లా ముందుకు ఇక్కడైతే బండి అయితే ఆపాము. మనం ఇప్పుడు కలకత్తా ఒరిస్సా దగ్గరికి వెళ్తాం నియర్ బై. చూడండి ఒకసారి సిలిగుడి ఏరియా అనమాట అన్లోడ్ పాయింట్. ఇదేనమాట కొత్త డ్రైవర్ అనమాట అన్న. అన్న ఒకసారి హాయ్ చెప్పున్నా. చూడండి ఒకసారి మన బండి అయితే చూడండి. ఫైనల్గా ఇంకా పట్టా తాడు మొత్తం అంతా అయితే అయిపోయింది. టైర్లు గీళ్ళు మొత్తం పూజ చేసేసుకొని మేమైతే ఇంకా బయలుదేరిపోయాం. SVLS ఏంటి అని చెప్పి నన్ను చాలా మంది అడిగారు. SVLS అంటే శ్రీ వీరాంజనేయ లారీ సర్వీస్ అనమాట. SVLS అంటే AP 07 TN 3033 బండి, 14 టైర్ బండి ఇది. ఫైనల్గా అయితే లోడ్ అయితే అయింది. ఎప్పుడైనా సరే లోడింగ్ చేసుకునేటప్పుడు అయితే పూజ మాత్రం అయితే చేసుకోవాలా. పూజ చేసుకుంటే దేవుని దయ వల్ల మనకు మంచి జరుగుతుందని అదొక నమ్మకం అనమాట మనకందరికీ, మన తెలుగు వాళ్ళకు.
అదిగోండి 2 బకెట్కి వాటర్ అయితే పట్టుకున్నాం జస్ట్ ఇప్పుడే. రైస్ వండుకోనీకి అదిగో అక్కడ కుక్కర్ ఉంది కదండి, ఆ కుక్కర్లో రైస్ అయితే వండుకుంటాం. ఇదనమాట. ఇది ఫ్రెండ్స్, మనం ఇంకా దారిలో వెళ్తూ ఉన్నప్పుడు మీకు ఇంకా వీడియో ఇంకా నేను ఇంకా ఎందుకు ఇంటి దగ్గర ఉన్నాను, ఇంకా ఎన్ని రోజులు ఎందుకు ఇన్ని రోజులు పట్టింది నేను ఇంటి దగ్గర ఉండడానికి కారణం నేను ఇంకా వీడియోలో మధ్య మధ్యలో చెప్తూ ఉంటా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, బండి లోడ్ అయింది కాబట్టి ఇంకా కాంటా అయితే వేయాలన్నమాట. ఎంటీ బండి లోడ్ బండి, ఎంటీ బండి ఫస్ట్ వేయాలా, లోడ్ బండి తర్వాత వేయాలా, ఎందుకంటే ఎంత టన్నేజ్ అనేసి ఎంత టన్నులు అనేది. సో ఇప్పుడైతే మనము కాంటా దగ్గరికి అయితే వచ్చామన్నమాట, వేబీస్ దగ్గరికి. నేనైతే 1.5 మంత్ ముందైతే మన ఛానల్కి 250 మంది సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. సో ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఒక్క వీడియో అయితే నేను పెట్టలేదు, అయినా కూడా నన్ను సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటికైతే 100 మంది ఇంకా పెరిగారు సబ్స్క్రైబర్లు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. సో నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి బ్లాగ్స్ ఒకరికి ఉపయోగపడేలా విధంగానే ఉండాలని చెప్పి నేను అందుకే ఏ వీడియోస్ ఎట్లాంటి వీడియోస్ అయితే తీయలేదనమాట. కంటెంట్ ఉన్న వీడియోస్ మాత్రమే తీయాలనేసి ఒక లక్ష్యంతో నేనైతే వీడియో అయితే తీయలేదు. సో ఇదన్నమాట. ఫస్ట్ టైం 1.5 నేనైతే 1.5 మంత్ ముందు అయితే మన ఛానల్కి 250 మంది సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. సో ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఒక్క వీడియో అయితే నేను పెట్టలేదు, అయినా కూడా నన్ను సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటికైతే 100 మంది ఇంకా పెరిగారు సబ్స్క్రైబర్లు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. సో నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి బ్లాగ్స్ ఒకరికి ఉపయోగపడేలా విధంగానే ఉండాలని చెప్పి నేను అందుకే ఏ వీడియోస్ ఎట్లాంటి వీడియోస్ అయితే తీయలేదనమాట. కంటెంట్ ఉన్న వీడియోస్ మాత్రమే తీయాలనేసి ఒక లక్ష్యంతో నేనైతే వీడియో అయితే తీయలేదు. సో ఇదన్నమాట. బండి అయితే స్టార్ట్ చేసినాం, వెళ్తుంది బండి. రైట్.
మూచేవా బండి?
మీ పక్కతో వచ్చాను గురుగారు.
తీస్తాం తీస్తాం.
బాహుబలి సయ్యే
చాలే చాలే.
అన్నా చాలే. ఇప్పుడు బండి ఫుల్గా కనిపిస్తుంది అనమాట. ఇది మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ బస్సు ఇది. Okay uncle bye. కొద్దిగా ఎయిర్ ఎక్కాలి కాబట్టి నిన్న మొన్న అంతా ఇక్కడే ఉందన్నమాట, లోడింగ్కి పెట్టారు. సో ఇప్పుడు ఇంక బండి తీసాను కాబట్టి కొద్దిగా హీట్ అవ్వాలి కాబట్టి ఎయిర్ ఎక్కాలన్నమాట బండి మూవ్ అవ్వాలంటే. సో దానికోసం కొద్దిగా స్టార్టింగ్లో అటే పెట్టారనమాట. బండి ఇక్కడ ఇలాగా యూటర్న్ తీసుకొని అయితే వెళ్ళాలన్నమాట. మనం అటు సైడ్ నుంచి వెళ్ళాలి పైకి. బండి అయితే మూవ్ చేసినాం. సొంతలి మాకు ట్రిప్ అంతా మంచిగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు కూడా అలాగే కోరుకోండి, మన సబ్స్క్రైబర్లు కూడా.
కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. ముందైతే మా బండి వెళ్తుంది, వెనకాల మా అన్నయ్య వాళ్ళ బండి అయితే వెళ్తుంది అనమాట. అంటే మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ అనమాట. రెండు బండ్లు అక్కడికి వెళ్తున్నాయి, అన్లోడ్ పాయింట్ సేమ్. సో అందుకోసం నేను ఈ బండిలో వెళ్తున్నా.
హలో,
ఇప్పుడు
కొమ్మిమాట
మన సబ్స్క్రైబర్లకు అందరికీ చూపిద్దామనేసి నేను ఈ మన ఫ్రెండ్ వాళ్ళ బండిలో అయితే వెళ్తున్నా.
జడగ పోలీస్ స్టేషనా?
చూడండి ఒకసారి ఈ బండి అవుట్లుక్ ఒకసారి ఎలా ఉందో.
రైలు గేట్ దగ్గర
ఈ బండిలో చిన్న కూలర్ ఉందన్నమాట. కూలరు చూడండి ఎలా సెట్ చేశారో కూలర్ కూడా. నైట్ టైం ఎక్కడైనా బండి అయిపోతే ఇక్కడ స్విచ్ చేస్తే కనుక గాలి అయితే చల్లగా వస్తుంది అనమాట. ఇవి ఇంకా బండి సామాన్లు, ఇవన్నీ ఇంకా బండి సామాన్లు అనమాట. ఇక్కడ ఇంకా బ్రష్లు, పేస్ట్లు ఇవన్నీ పెట్టుకుంటాం. సేమ్ మా బండికి అయితే కూడా ఇట్లే ఉంటాయి. నెక్స్ట్ మనం మన దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేస్తాం మళ్ళీ. ఓకేనా ఫ్రెండ్స్? ఎల్ఎన్టీ బార్డర్ దగ్గర నియర్ బైలో చూడండి ఫార్చునర్ ఎట్లా యాక్సిడెంట్ అయిపోయిందో అంతా. రైట్ సైడ్ ఏం లేదు. దగ్గర నుంచి అయితే వెళ్తాము. నిన్న సేమ్ ఇదే టైంకి బయలుదేరినాం అక్కడ శ్రీకాకుళం దగ్గర. ఇప్పుడు ఇక్కడికి వన్ డే పట్టిందనమాట. ఇప్పుడు ఇంకా ఇక్కడి నుంచి ఇంకా సెకండ్ డే స్టార్ట్ అనమాట. నెక్స్ట్ రేపటికైతే 34 హైవే అయితే ఎక్కుతాము, చూపిస్తాం. 34 హైవే ఎక్కిన తర్వాత డీజిల్ అయితే పట్టించాలా. మా మామయ్య చెప్పాడు 10,000కు డీజిల్ అయితే పట్టించండి అని. 10,000కు డీజిల్ అయితే పట్టించాలా. అలాగే యాడ్ ప్లాన్ కూడా చెక్ చేసుకోవాలి. అలాగే 10,000కు డీజిల్ కొట్టిస్తే ఇంకా అన్లోడ్ పాయింట్కి అయితే వెళ్ళిపోతుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అన్లోడ్ ఎలా చేస్తారు ఏంటి అనేసి కూడా మీకు చూపిస్తా వీడియోలో. వీడియో మొత్తం చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మనం ఎప్పుడైనా సరే బండి ఆపినప్పుడు టైర్లు అయితే మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలా. ఏమైనా మేకులు ఏమైనా మొన్న ఫిల్టర్ మొన్న కొత్తగా వేసాం మనం మేము. ఇది టాటా కొత్తగా వేసాం అన్నమాట ఫిల్టర్.
ఇక్కడ పెట్రోల్ అట్లా ఏమన్నా రాళ్ళు అట్లా ఉంటే అవి కూడా చెక్ చేసుకున్నాము. టైర్లు అనుకో హీట్ ఎక్కి ఇట్లా పెట్టి చెక్ చేసుకోవాలి. అలాగే కారు ఏమన్నా లూజ్ అయిందా లోడు?
ఇక్కడ ఇచ్చుడు ఇచ్చుడు.
ఇక్కడ ఇంకొకసారి ఇది కూడా ఫిల్టర్ చేంజ్ చేసాము. ఇది ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్, ఈ ఫిల్టర్ కూడా చేంజ్ చేసాము. అయితే టైం అయింది. ఇప్పుడు ఆల్రెడీ మధ్యాహ్నం చేసుకున్న అన్నం అయితే ఉంది. ఇప్పుడు ఏదన్నా ఎగ్ అట్లా ఏమైనా చేసుకుంటాను. ఇవన్నీ ఏమో మిర్చి కట్ చేస్తాడు చూడండి. ఇగో ఎగ్స్ ఇవన్నీ అన్నమాట. వంట మాస్టర్, వంట ప్లస్ డ్రైవింగ్. ఆనియన్ కట్ చేస్తాను. ఇప్పుడు తినేసి ఇంకా బయలుదేరుతాం.
Night shifting.
మనం ఇంకా సిలిగుడి ఏరియాకి వచ్చాము ఫైనల్గా. ఇంకొక 20 కిలోమీటర్ అయితే మనం ఇంకా లెఫ్ట్. ఇగో ఇవన్నీ వచ్చేసి బషీర్ అన్నమాట. ఇవన్నీ వచ్చేసి బషీరు చూడండి. ఈ బండి వచ్చేసి మనతో పాటు వచ్చిందనమాట. వీళ్ళు ఇంకా ఒక 200 కిలోమీటర్స్ వెళ్ళాలి. ఇంకా వీళ్ళు నైట్ 1, 2 అట్లా అవ్వచ్చు అనమాట. మనం ఇంకా ఫైనల్గా అయితే ఇంకా వీళ్ళకి ఇంకా హాయ్ బై చెప్పేసి మనం వీళ్ళకి ఇంకా సెండప్ అయితే ఇచ్చేద్దాము. 1 కిలోమీటర్స్ వెళ్ళాలన్నమాట వీళ్ళు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీళ్ళతో పాటు మేము జర్నీ ఒక 3 డేస్ అయితే జర్నీ చేసామన్నమాట. ఈ రోజుతో కంప్లీట్ చేస్తున్నాము. ఓకేనా? బాయ్. ఓకేనా? బాయ్ నా.
బాయ్.
ఓకేనా, బాయ్ నా. ఇప్పుడు సిలిగుడి సిటీలో ఉన్నాం అనమాట. ఇప్పుడు ఇంకా నైట్ టైం కాబట్టి ఇంకా ట్రాఫిక్ ఏం లేదు, బాగానే ఉంది. వ్యూ చూడండి ఎలా ఉందో, గ్రీన్ కలర్ నాకైతే భలే నచ్చింది అనమాట. ఈ కలర్ మొత్తం అంతా డెకరేషన్ చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. శుభ మార్బుల్ అనమాట మనం వచ్చిన శుభ మార్బుల్స్. చూడండి ఎలా ఉందో శుభ మార్బుల్స్. అక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, అదే అనమాట శుభ మార్బుల్స్. చిన్న జూమ్ చేస్తా చూడండి. చూడండి లారీ పైకి ఎక్కి నేనైతే తాడు మడత పెడుతున్నా. అలాగే పట్టాందుకు తీసేసుకొని నీట్గా మడత అయితే పెట్టుకోవాలన్నమాట. అట్లా తాడు అనేది మడత పెట్టుకోవాలి. కాలు అటు సైడ్ ఇటు సైడ్ సెంటర్లో తాడు వేసుకొని మడత పెట్టుకుంటూ వెళ్తే తొందరగా పని అయిపోద్ది. చూడండి మనమైతే అన్లోడ్ పాయింట్ అయితే వచ్చినాం అనమాట. ఇంక ఈ రోజుతో వీడియో అయితే కంప్లీట్ చేస్తా, ఎందుకంటే ఇంక ఈరోజు ఇంకా అన్లోడ్ అయితే ఇంక అయిపోద్ది. నైటు ఒకటి అయిపోయింది అనమాట ఇక్కడికి వచ్చేసరికి. మాకు తెలియదు, మనకి రూట్ మనకైతే తెలియదు. గైడ్ వచ్చి ఇక్కడికి డ్రాప్ చేసి అయితే వెళ్ళాడు అనమాట. చూడండి శుభ మార్బుల్స్ అంట ఇది. ఈ శుభ మార్బుల్స్ అనేది ఇంకా వీళ్ళ ఇంకా 3-4 గోడౌన్ అంటే బ్రాంచెస్ లాగా ఉన్నాయన్నమాట ఇక్కడ వాళ్ళకి. సో చూడండి టైల్స్ ఎలా ఉన్నాయో, మనకి ఏ సైజ్ కావాలా, ఏ కలర్ కావాలి, ఏ థిక్నెస్లో కావాలా అనేది వీళ్ళకు మనం అడిగితే వీళ్ళు మనకు ప్యాక్ చేసి ఒక మంచి ప్రైస్కే ఇస్తారనమాట. ఫీట్ ఇంతని ఉంటుంది, అడుగు ఇంతని. ఇది లోపల ఆఫీస్ అనమాట. ఆ గేట్ పక్కన మెయిన్ రోడ్ అది. మన బండి అక్కడే పార్కింగ్ చేసినాం బయట. ఇదనమాట. పైన చూడండి అయ్యా అనమాట మనం తెచ్చిన టైల్స్ అనమాట, గ్రానైట్. చూడండి బాడీలో కింద వాటర్ వేసి అట్లా కింద అట్లా గట్టిగా లాగితే వస్తాయన్నమాట. ఇవే అనమాట మనం తెచ్చింది నిమ్మాడ నుంచి సిలిగుడి. చూడండి అలా పట్టుకొని తీసుకెళ్ళిపోతారు.
ఫైనల్గా ఈ రోజు అయితే ఇంకా అన్లోడ్ చేస్తాను అనమాట. చూడండి, ఈ రోజుతో వచ్చి 4 రోజులు అయిపోయింది. మరి ఇంకా నెక్స్ట్ వీడియో ఏంటి, ఎక్కడికి లోడు అనేసి మీకు తొందరలో మీకు అప్డేట్ ఇస్తా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవన్నీ కూడా మనతో పాటు 4 రోజులు అయితే వచ్చాను, జర్నీ చేశాను. ఈయన పేరు బషీరు. Thank you అన్న.
ఓకే.
వీడియో ఇంతటితో అయితే కంప్లీట్ చేస్తున్నాను.
ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, మాకు ఫాలో చేయండి భయ్యా.